మీకు చలి బాగుంది తెలంగాణ. అమ్మా మేము ఇప్పటి వరకు ఆ పొయ్యి దగ్గర కూర్చొని వచ్చాం. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. అందరు బాగున్నారా? అందరు సంతోషంగా ఉన్నారా? పోయినసారి గుర్తుపట్టారు, వచ్చాను గుర్తుపట్టారా? ఆమేన్. హల్లెలూయా. సంతోషం, మిమ్మల్ని అందరూ చూడటం చాలా సంతోషం. మీరు ఇంకా ఇక్కడ చూస్తే చక్కగా స్టూలు భలే తీసుకొస్తారు. స్టూలు ఎవరు స్టూలు అలే తెచ్చుకుంటారు కదా. హల్లెలూయా, చాలా సంతోషం. మరి మీ మధ్యలో చక్కగా స్టూలు కూడా వస్తా వస్తా కూడా తెచ్చుకుంటారు. మంచిది. ఈరోజు కొద్ది నిమిషాలు, ఎందుకంటే మీ టైము ఆల్రెడీ ఎయిట్ థర్టీకా ఎనిమిదిన్నరకు ముగించాలా? ఎనిమిదిన్నర కల్లా మీకు క్లోజ్ అవుతుంది కదా. సరే, మంచిది. హల్లెలూయా. అయ్యగారు మనకి ఇచ్చిన సమయం కొద్ది నిమిషాలు దేవుని వాక్యం విందాం. దేవుని వాక్యములో నుండి నూట ఒకటో కీర్తన తీయండి అందరూ. ఆరో వచనం చదవండి. నూట ఒకటి ఆరో వచనం. నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ మాటల ద్వారా మాతో మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడేముంది? నా యొద్ద నివసించినట్లు దేశములో ఎవరిని దేవుడు కనిపెడుచున్నాడట? అది మనం ఈరోజు సంఘములో ఎలా ఉండాలంటే నమ్మకంగా ఉండాలి. ఆమేన్ చెప్పండి. కొంతమందికి నమ్మకం ఉండదు, కష్టం రాగానే పారిపోతారు. సేవకులు ఒక మాట గద్దించినా కూడా పారిపోతారు. అమ్మా, ఇప్పుడు మన కుటుంబం ఇది. సంఘం అంటే ఏంటి? మన కుటుంబం. ఇప్పుడు కుటుంబంలో తండ్రి కొన్నిసార్లు మనం గద్దించడా? తప్పు చేసినప్పుడు గద్దిస్తాడు, శిక్షిస్తాడు, ప్రేమిస్తాడు. ఇప్పుడు తల్లిగారు ఉన్నారు, కోపం వస్తే పిల్లలకు ఒక మాట పెడతారు, గద్దిస్తారు. అదే తల్లి మళ్ళీ దగ్గర చేరుస్తారు. మళ్ళీ అదే తల్లి చక్కగా ప్రేమతో హత్తుకుంటారు, మంచిగా పిల్లల్ని చూసుకుంటారు. ఆత్మీయ తల్లిదండ్రులు కూడా అంతే మనకి. Praise the lord. ఈరోజు దేవుడు కూడా ఎవరు నమ్మకంగా ఉన్నారని చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. సంఘములో మీరు నమ్మకంగా ఉండాలి. ఆమేన్. ఎందుకంటే దైవజనులు మీకోసం కన్నీరు గార్చి ప్రార్థన చేసి మీ కుటుంబాల కొరకు దేవుడు ఒక మరి సంఘానికి మన మీకు దేవునికి ఒక ప్రతినిధిగా సేవకులను పెట్టారు. కాబట్టి మనము నమ్మకంగా ఉండాలి. ఏ ఏ విషయాల్లో నమ్మకంగా ఉండాలి? హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము రెండో వచనం చదవండి. ప్రభువుకు మహిమ, హల్లెలూయా. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకంగా ఉండునట్లు ఆ అదిగో జాగ్రత్త వినండి. దేవుని ఇల్లు అంటే ఈ మందిరం, ఇది దేవుని ఇల్లు. Praise the lord. చెప్పండి, మనం మన మందిరం కష్టం వచ్చినా మన మందిరంలోకి వస్తాం. బైబిల్ గ్రంథంలో కొంతమంది వారి కష్టం వచ్చినప్పుడు మందిరంలోకి వెళ్ళి కన్నీరు కార్చారు. హన్నా ఉంది, పిల్లలు లేనప్పుడు ఆమె ఎక్కడికి పరిగెత్తింది? కా భర్త దగ్గరికి వెళ్ళి ఏడ్చింది, చాలా రకాలుగా బాధపడింది, వైరి పోరు ఎక్కువైపోయింది, పిల్లలు లేరని కోడి మీద కుక్క మీద వంకలు పెట్టి తిడతారు. అమ్మ కొంతమంది మధ్య మనం కూడా ఎలా ఉంటా, కోడి మీద ఎవరి మీద కోపం వచ్చింది అనుకో వాళ్ళ మీద వంకలు పెట్టి తిడతా ఉంటారు, కోడి మీద కుక్కల మీద. ఆ మధ్య ఒక ఆమె కోడిని అంటుంది, ఈ కోడికి గవర్నమెంట్ ఇలా ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగం ఉందని గర్వం అంట, కోడికి ఆయన ఉంటాడమ్మా. హల్లెలూయా. ఇప్పుడు చూడు, కొంతమంది కోడి మీద కుక్కల మీద వంకలు పెట్టి తిట్టుకుంటారు ఎవరి మీద కోపం వస్తే. ఇప్పుడు ఈ హన్నా అనే ఆమెకి తన వైరి కూడా రోజు పిల్లలు లేరని గొడ్రాల గొడ్రాలను దూషిస్తుంటే ఆమె ఎక్కడికి వెళ్ళింది? దేవుని మందిరములోకి వెళ్ళి కన్నీరు కార్చి. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఎవరైతే ఆయన మందిరములో పాల్గొని ప్రార్థిస్తారో వారి జీవితాలు అద్భుతాలు జరుగును గాక. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా. దేవుని ఇంట్లో నమ్మకంగా ఉండాలి మనం. అంటే క్రమంగా వారం వారం ప్రభు సన్నిధిలో పాల్గొవాలి, సంఘంలో నియామక కూడికలు ఉంటే పాల్గొవాలి, ఉపవాస కూడికలు ఉంటే పాల్గొవాలి. కొంతమంది అమ్మ మా సంఘంలో ఒక అమ్మాయి ఉంది, అక్కడ టెంట్ వేసినా రాదు, ఆ దారిలో వర్షం పడ్డా రాదు, బురదుండా రాదు, ఏదైనా అంటది. ఆ కరోనా టైంలో మాత్రం ఫోన్ చేసి, అన్నయ్య ఈ వారం ప్రార్థన పెట్టట్లేదా అంట. దేశమంతా లాక్డౌన్ అయితే నీ ఒక్కదాని కోసం ప్రార్థన పెడతారమ్మా. హల్లెలూయా. చక్కగా ఉన్నప్పుడు రోజు మామూలుగా రాదు, ఆ టైంలో అడుగుతుంది. ఇప్పుడు ఎలా ఉండాలి? నువ్వు నమ్మకంగా ఉండాలి. దేవుని ఇంటిలో మనం నమ్మకంగా ఉందుముగాక. నమ్మకమైన వారికి ఏమున్నాయట? అది నమ్మకమైన వారికి ఏమి దీవెనలు ఉన్నాయని ఉంది? మెండ నమ్మకమైన వారికి ఆమేన్. అది ఎవరు నమ్మకంగా ఉంటారు వాళ్ళకి దీవెనలు ఉంటాయి. ఇప్పుడు ఎవరు వచ్చినా మన దగ్గర వాళ్ళు నమ్మకంగా ఉంటే దేవుడు ఎవరినైనా దీవిస్తాడు. ప్రభువుకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక గొర్రెల కాపరి గొర్రెలు మేపుతున్నాడు.
రాజుగారు ఒకసారి రథంలో ఇలా వెళ్తే ఈయన దారి తప్పిపోయాడు. ఇప్పుడు దారి తప్పిన రాజుగారు ఈ గొర్రెల కాపరి దగ్గరకు వచ్చి చూసి, బాబు బాబు మరి ఏమంటున్నాడంటే, నాకు కొంచెం నా అడ్రస్ నేను మర్చిపోయాను. రాజుగారు అనుకోవట్లే ఇతను, నాకు ఫలానా ప్లేస్కి వెళ్ళాలి, నాకు అడ్రస్ చెప్పయ్యా అంటే ఈయన అంటాడు, అయ్యా ఈ అడ్రస్ చెప్పడం నువ్వు నాకు కూడా రా అన్నాడు. ఈయన అంటాడు, నాకు నా యజమాని నాకు ఒక వంద గొర్రెలను అప్పచెప్పాడు, ఈ గొర్రెలను విడిచిపెట్టి నేను రానంటాడు. ఆయన అంటాడు, రే బాబు నీకు అవసరమైతే వెయ్యి గొర్రెలు కొనిపిస్తా, నువ్వు రా అంటే ఆయన, మీరు వంద కాదు వెయ్యి కాదు రెండు వేలు కొనిపెట్టినా రాను. ఎందుకో తెలుసా? నా కాపరి నా మీద నమ్మకంతో నాకు ఈ మందని అప్పచెప్పాడు. హల్లెలూయా. ఆయన నమ్మకం చూడండి, యజమానిని విడిచి నేను రాను. Praise the lord, హల్లెలూయా. ఏమంటున్నాడు? నా నా యజమాని నన్ను నమ్మి వెయ్యి గొర్రె కాదు వంద గొర్రెలు నాకు అప్పచెప్పాడు, నేను వెయ్యి ఇస్తానన్నానుగా, నువ్వు వెయ్యి కాదు రెండు వేలు ఇచ్చినా నేను రాను. నా యజమాని దగ్గర నేను నమ్మకంగా ఉండాలి. ఆమేన్ చెప్పండి, అందరూ ఆమేన్ చెప్పాలా? ఇప్పుడు నువ్వు సంఘంలో కూడా ఎలా ఉండాలి? నమ్మకంగా ఉండాలి. ఆమేన్. కొంతమంది అంటారు, మా దగ్గర వెయ్యి మంది ఉన్నారు, మా పెద్ద సంఘం అన్నా, ఎంతమంది అని ఉండని, నా సంఘాన్ని విడిచి నేను రాను. ఆమేన్ చెప్పండి. ఇప్పుడు సంఘానికి నమ్మకంగా ఉండాలి. కొంతమంది తుమ్మినా దగ్గినా అన్నిటి కలుగుతారు. ఇప్పుడు చూడండి ఇక్కడ ఏం జరిగింది, ఈయన వంద మంది ఆ గొర్రెలు వంద గొర్రెలు వదిలిపెట్టకుండా అప్పుడు రాజు ఆయన చూశాడు, శాబాష్. ఈ లోపు వారి పరివారం అంతా వచ్చారు. అయ్యగారు అయ్యగారు రెండు అన్నప్పుడు చెప్పాడు, మనకి ఇలాంటి నమ్మకస్తులు కావాలి, ప్రభుకు మహిమ కలుగును గాక. ఇతను తన మందని విడిచిపెట్టి రావట్లా. అప్పుడు మీ యజమాని ఎవరని తెలుసుకొని నా యొక్క రాజ్యంలో, నా రాజ్యనగర్లో నీకును నీ యజమానికి ఇద్దరికి ఉద్యోగాలు ఇస్తానని ఇద్దరికి రాజ రాజనగర్లో ఉద్యోగాలు అప్పచెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. కేవలం నమ్మకత్వమే. ఈ రాత్రి మీరు కూడా ఈ సంఘములో నమ్మకంగా ఉందురుగాక. అందరూ ఆమేన్ చెప్పాలి. ఆమేన్. ఎక్కడ నమ్మకంగా ఉండాలో? ఫస్ట్ పాయింట్, దేవుని ఇంటిలో నమ్మకంగా ఉందురుగాక. హల్లెలూయా. దేవుని ఇంటి కుటుంబంలో కూడా అంతే, భర్త దగ్గర భార్య నమ్మకంగా ఉండాలి, భార్య దగ్గర భర్త నమ్మకంగా ఉండాలి. ఈరోజు నమ్మకం లేక కుటుంబాలు చాలా పాడైపోతున్నాయి, కుటుంబాలు చాలా విడిపోతున్నాయి, కుటుంబాలు గొడవలు మొదలవుతున్నాయి, భార్యాభర్తల మధ్య నమ్మకాలు లేక ఎంతోమంది ఇదైపోతున్నారు. అనుమానం ఉండకూడదండి, ఏదైనా ఉండొచ్చు. అనుమానం ఉంటే ఆ కుటుంబాలు లేక ఆ కుటుంబాలు పాడైపోతాయి, నెమ్మది ఉండదు. సంగమా, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నమ్మకంగా ఉందురుగాక. నమ్మకమైన వారికి ఏమున్నాయట? అది బాగా చెప్తున్నారు మీరు. హల్లెలూయా. రెండవది చదువుదాం. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఇంకా లూకా సువార్త పదహారు అధ్యాయము ఒకటో వచనం కూడా చదవండి. లూకా సువార్త పదహారు అధ్యాయము ఒకటో వచనం. తన శిష్యులతో ఇట్లే నేను ఒక ధనవంతుని యొద్ద
వారి ఆస్తి పాడు చేస్తున్నాడని
ఆస్తిని పాడు చేయుచున్నాడని
అతని యొద్ద వారి మీద నేరం మోపబడగా అతడు వారిని పిలిపించి, నీ గురించి వచ్చిన మాట ఏమిటి?
నేరము మోపబడగా పిలిపించి ఏమిటి,
నీ గృహ నిర్వాహకులు
నీ గృహ నిర్వాహత్వములో నమ్మకముగా లెక్క అప్పచెప్పమని.
నీవు ఎదుట గృహ నిర్వాహకులు నమ్మకంగా
హల్లెలూయా. జాగ్రత్త వినండి. ఒక యజమాని ఏం చేశాడంటే తను తను ఒక బిజినెస్ పెట్టించాడు. పెట్టించి తన దగ్గర ఉన్న పనివాడితో అంటున్నాడు, బాబు ఇదంతా నువ్వు చూసుకో, నీకు అప్పచెప్తున్నా, నేను బయటికి వెళ్తున్నా, నాకు అనేక పనులు ఉంటాయి అని ఆ వ్యాపారం అంతా ఈయనకు అప్పచెప్పాడు. ఇప్పుడు అయ్యగారు కొన్నిసార్లు దూర ప్రాంతం వెళ్తారు, సంఘాన్ని మీకు అప్పచెప్పారనుకో, మీరు ఏం చేయాలా? నమ్మకంగా అమ్మ నేను లేనప్పుడు నడిపించండి ప్రార్థన అన్నారనుకో, నమ్మకంగా నడిపించాలి. కొంతమంది అలా ఉండరు, అయ్యగారు లేదు కదా మనం రెండు మాటలు ప్రార్థన చేసి వెళ్ళిపోదాము, అలా కాదు. అయ్యగారు లేరు కదా, మమ్మల్ని చూడట్లేదు కదా, ఈరోజు నేను రాకపోతే ఏంటి అని ఉండకూడదు. ఇక్కడ ఈ బిజినెస్ అంతా ఈయన చేతికి అప్పచెప్పాడు. అప్పచెప్తే ఈయన ఏం చేశాడు, అందులో కొంత కొంత దొంగిలిస్తున్నాడు. ఆ వార్త వాళ్ళు వీళ్ళు చెప్పేస్తారు, అయ్యా మీరు నమ్మకంగా పలానోళ్ళు పెట్టారు, ఆయన ఏం చేస్తున్నాడు, అంత దుర్వినియోగం చేస్తున్నాడు అని చెప్పారు. ఒకరోజు పిలిచాడు. పిలిచి నేను విన్నది వాస్తవమేనా, ఏంటి అసలు నీకు ఈ బిజినెస్ అప్పచెప్పాను కదా, ఎంత ఎంత వస్తుంది, ఎంత అమ్మేవు, ఎంత చెప్పమంటే ఆయన ఏం చేశాడు, ఇది అర్థమైపోయింది, నా యజమానికి తెలిసిపోయింది నేను చేసే తప్పుడు లెక్కలన్నీ అనుకున్నాడు. హల్లెలూయా అనుకొని ఏం చేస్తాడు, ఇప్పుడు ఆయన వ్యాపారం చేస్తున్నాడు. నువ్వు పది కేజీలు నూనె అనుకో, ఈయనన్నాడు అమ్మా నువ్వు ఐదు కేజీలు రాసుకో, ఏం కేజీలు పాతి కేజీలు బియ్యం అనుకో, నువ్వు సగం రాసుకో అందులో. ఇట్లా అందరి దగ్గర సగం సగం, ఎందుకంటే అన్యాయంగా ఈయన మోసం చేస్తున్నాడు. రేపు బయటికి వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ ఈయన ఏమనుకోవాలి, అమ్మ మమ్మల్ని వ్యాపారంలో బలి మాకు ఇచ్చాడు, మాకు బాగా తగ్గించి ఇచ్చాడు, మంచోడు అని ఈయన చేర్చుకోవాలి. ఇక్కడేమో యజమానికి మోసం చేస్తున్నాడు. అది మనం దొంగతనం చేసి దేవుడికి ఇస్తే దేవుడు మెచ్చుకుంటాడా? హల్లెలూయా. పాపం చేసి తప్పుడు పనులు చేసి దేవుడికి దేవుడు మెచ్చుకుంటాడా? ఇలాంటి దేవుడికి అక్కర్లా. పక్కన నోరు కొట్టి తీసుకొస్తే దేవుడికి ఏమే ఇదా? అలా చేయకూడదు మనం దేవుని పిల్లలారా. హల్లెలూయా. మనం ఎవరము? దేవుని కుమారులము, కుమార్తెలం. మనం నమ్మకంగా ఉండాలి. ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఏం జరిగింది చూడండి. ఇతను అంత అప్పు చెబితే నమ్మకం లేడు. కొరింథీ పత్రికలో ఉంది, మొదటి కొరింథీ నాలుగు రెండులో ఏమనుందో చదవండి. మొదటి కొరింథీ నాలుగు రెండులో. Praise the lord. Hallelujah.
ప్రతి వాడును అది గృహ నిర్వాహకములు ఎలా ఉండాలంటే ప్రతి వాడు నమ్మకంగా ఉండాలి. ఇప్పుడు ఈరోజు దేవుడు నీకు ఒక మంచి ఇది కలిగి మంచి వ్యాపారం ఇచ్చాడు, అక్కడ నమ్మకంగా ఉండు. ఈ వ్యాపారం అప్పగించే దేవుడే కదా. ఈ కొంతమంది అంటారు ఈ వ్యాపారం వచ్చే లేక దేవుని మర్చిపోతారు. అయ్యా అసలు కుదరట్లేదు అయ్యా ప్రార్థనకు వద్దామంటే, అసలు ఉద్యోగం లేనప్పుడు ప్రార్థన, ఉద్యోగం వచ్చిన తర్వాత ఏం చేస్తారు, అసలు ఆదివారం కూడా సెలవులు లేవంటారు. అవునా కదా? ఉన్నారు అట్టేటోడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. మా దగ్గర ఒక ఆమె అంది, పిల్లలు లేరయ్యా ప్రార్థన చేయండి అని ఓ ఏడుస్తూ వచ్చింది. సరే ప్రార్థన చేశారు, దేవుడు గర్భఫలం ఇచ్చాడు. గర్భఫలం ఇచ్చిన తర్వాత అయ్యగారండి దేవుడు ఎంత గొప్ప కార్యం చేస్తాడు, సంతోషం అని సంతోషం అమ్మ. తర్వాత అంది, అయ్యా ఇప్పుడు నాకు మూడో నెల బెడ్ రెస్ట్ అన్నారు. సర్లే అనుకున్నా. మళ్ళీ కొన్ని రోజులకి వెళ్ళి అమ్మ చర్చికి రా అంటే ఆరో నెల, ఇప్పుడు మెట్లు ఎక్కకూడదు అంది. తొమ్మిదో నెల వచ్చింది, ఇప్పుడు అని రమ్మంటే అసలు కూర్చోకూడదయ్యా అంది. కూర్చోలేకపోతున్నాను అంది. సర్లే డెలివరీ అయింది. డెలివరీ అయిన తర్వాత బిడ్డను తీసుకుని రమ్మంటే పిల్లోడు చిన్నోడు కదా అంది. వాడు అన్నప్రాసం చేసాం, ఇప్పుడు అని రమ్మంటే ఇంక పిల్లోడు ఇప్పుడే కదా నడుస్తున్నాడు, అట్లా అన్నప్రాసం చేసాం కదా. తర్వాత పిల్లోడు నడిచే టైంలో వెళ్ళినా కూడా వాడు వచ్చి చర్చికి వచ్చి అలర చేస్తాడంటుంది. ఇంకెప్పుడు వచ్చిందమ్మేమా? హల్లెలూయా. దేవుడు బిడ్డనిచ్చినా కూడా అట్లా ఇన్ని చేస్తున్నా దేవుడికి ఎంత నమ్మకంగా ఉండాలి. లోకమంతా గొడ్రాలు గొడ్రాలు అంటే దేవుడు నాకు గర్భఫలం ఇచ్చాడు, నేను దేవుని స్తుతించాలా, దేవునికి సమయం ఇవ్వాలని లేదు. కొంతమందికి నమ్మకంగా ఉందురుగాక. మనం చదివిన దాంట్లో ఎందులో నమ్మకంగా ఉండాలంట? మనకు అప్పచెప్పిన గృహ గృహ నిర్వాహకత్వములు. అంటే ఇప్పుడు దైవజనుడు ఏ బాధ్యత అయితే నీకు అప్పచెప్పాడు అందులో నమ్మకంగా ఉందువుగాక. పరిచర్యలో నమ్మకంగా ఉందువుగాక. దేవుని పనిలో నమ్మకంగా ఉందువుగాక. ఈరోజు మందిరంలో ఏదైనా జరుగుతుంది ఫంక్షన్, మందిరంలో ఇప్పుడు క్రిస్మస్ ప్రోగ్రాం ఉంది, ప్రేమ విందు కార్యక్రమం ఉంది, పరిచర్య చేయడానికి నమ్మకంగా ఉండాలి. మన సంఘం ఇది, మన కుటుంబం, మన పని. హల్లెలూయా. కొంతమంది ఎలా ఉంటారు తెలుసా? సగంలో పారిపోతూ ఉంటారు. కొంతమంది కొంచెం పని చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆఖరి వరకు ఉండరు. ఆఖరి వరకు ఎవరో కొద్దిమంది మాత్రమే ఉంటారు. చూడండి, ఎప్పుడన్నా మీరు ఏదైనా ఫంక్షన్ జరిగితే ఎవరికి వాళ్ళే కొంచెం కొంచెం పని చేస్తారు, తర్వాత వెళ్ళిపోతారు. చివరి వరకు ఉండరు. మధ్య మధ్యలో పనులు వదిలేసి వెళ్ళిపోయే కూడా ఉంటారు. మనము నమ్మకంగా ఉందుముగాక. హల్లెలూయా. ఇప్పుడు ఇతను అప్పగించిన పనులు నమ్మకంగా లేడు, మధ్యలో దొంగతనాలు చేసేసాడు. సంఘములో కూడా నువ్వు అలా ఉండకూడదు క్రైస్తవ బిడ్డలారా. ఈరోజు దేవుని దగ్గర మనం నమ్మకంగా ఉండాలి. ప్రభువుకే మహిమ. మూడవ పాయింట్ చదువుదాం. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి.
అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా,
బలా నమ్మకమైన మంచి దాసుడా,
నీవు ఈ కొంచెము నమ్మకంగా ఉంటివి,
నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి,
నిన్ను అనేకమైన వాటి మీద నియమించుచున్నాను.
అనేకమైన వాటి మీద నియమించుతున్నాను. హల్లెలూయా. మీకు ఇది కూడా చూడండి, యేసు ప్రభు ఈ పరలోక రాజ్యం గురించి చెబుతూ ఉపమానం చెప్పాడు, ఒక కథ చెప్పాడు. ఒక వ్యక్తి దూరదేశం వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన దగ్గరుండే పని వాళ్ళని ముగ్గురిని పిలిచాడు. ముగ్గురిని పిలిచి వారికి అప్పచెప్తున్నాడు తలాంతులు. అంటే తలాంతులు అంటే డబ్బులు. ఇప్పుడు కొన్ని దేశాల్లో కొన్ని రకాలు మాట్లాడతారు. అమెరికాలో డాలర్ అంటారు. మలేషియా దేశంలో నేను ముప్పై ఒక్క దేశం వెళ్ళాను, ఈ దేశం నాకు తెలుసు. మా మలేషియాలో రింగిట్స్ అంటారు. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మన దగ్గర ఏమో రూపీస్ అంటాం ఇండియాలో. ఇక్కడ తలాంత్ అంటారు. ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. కువైట్ వెళ్ళాను మొన్న, దీనాం దీనా అంటారు. ఇలాగా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇక్కడేమో ఏమంటున్నారంటే తలాంతులు. ఈయనేం చేశాడు, ఆ దేశం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన దగ్గర పనివాళ్ళు ముగ్గురిని పిలిచాడు. ఒకరికేమో ఐదు ఇచ్చాడు, ఒకరికేమో రెండు ఇచ్చాడు, ఒకరికేమో ఒకటి ఇచ్చాడు. ఐదు ఒకరికి, రెండు ఒకరికి, ఒకటి ఒకరికి, ముగ్గురికి మరి వారి వారి స్తోమత చొప్పున సామర్థ్యం చొప్పున ఇచ్చాడు. ఐదు ఇచ్చాడంటే ఇతను బాగా కొంచెం కష్టపడతాడులే అన్నట్టు అతనికి ఐదు ఇచ్చాడు. ఇక రెండు ఇచ్చిన ఆయనకి, ఆయనకన్నా నేను కొంచెం తక్కువ కష్టపడితే ఆయనకి ఇచ్చాడు. వాళ్ళ బలాలను బట్టి వాళ్ళ సామర్థ్యతను బట్టి ఎలా చేయగలరు, ఎంత చేయగలరు అని వారిని బట్టి ఇచ్చారు. జాగ్రత్త వినండి. హల్లెలూయా. ఇప్పుడు మన ఉదాహరణకి ఏమనుకుందాం, ఒకళ్ళకి యాభై వేలు ఇచ్చారు అనుకుందాం, ఒకళ్ళకి పాతిక వేలు ఇచ్చారు అనుకుందాం, ఒకళ్ళకి పదివేలు ఇచ్చారు. అట్లా మీకు మీకు అర్థమయ్యేలా చెప్పాలండి. హల్లెలూయా. ఇప్పుడు యజమానుడు నుండి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ ముగ్గురిని పిలిచాడు, రమ్మన్నాడు. మీ అందరి ముగ్గురిని పిలిచి, బాబు మిమ్మల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా నేను ఇచ్చాను కదా, మీకు ఇచ్చిన ధనముని నాకు లెక్క చెప్పమన్నాడు. హల్లెలూయా. చూడండి, ఈరోజు రేపు దేవుడు మనల్ని అడుగుతాడు లెక్క, అవునా కదా? మనము దేవుని సొమ్ములో ఎంతవరకు నమ్మకంగా ఉండాం. ప్రభువుకు మహిమ కలుగును గాక. మన సొమ్ము దేవుని కొరకు ఎంత ఖర్చు పెడుతున్నాం. Praise the lord. కొంతమంది వ్యర్థమైన వాటికి ఖర్చు పెడతారు, అవునా కదా? లోకంలో ఉన్న వాటికి ఖర్చు పెడతారు, దేవుని కోసం ఖర్చు పెట్టలేరు. కొంతమంది ఉంటారు అలాంటి వాళ్ళు, వ్యర్థమైన వాటి కోసం మంది వేస్ట్గా ఏదైనా చేస్తారు, కానీ దేవుని దగ్గరికి వచ్చేలేకే వాళ్ళు చెప్పిసినాతనం చేస్తారు. ఈరోజు క్రైస్తవ బిడ్డలుగా ఈరోజు నువ్వు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి దేవుడి దగ్గర ఉంటుంది. ఆమేన్ చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. హల్లెలూయా. అందుకే అంటారు మన డబ్బు ధనము ఎక్కడైనా పరలోక అకౌంట్లో ఉండాలి. ఆమేన్.
ఇక్కడ భూమి మీద మనం కూర్చుంటే చిమ్మెట్లు కొడతాయి, దొంగలు దోసుకుంటారట. Praise the lord, హల్లెలూయా. ఈ రోజు చూడండి, డబ్బులు ఎక్కువైనా కూడా తంటే, అవునా కదా? ఆస్తుల దగ్గర చచ్చిపోయినా చచ్చిపోగా వీళ్ళు గొడవలు ఆడుకుంటారు. ఇప్పుడు ఆ మధ్య ఎంత విచారకరం అంటే, ఒక తండ్రి చనిపోతే ఆయా ప్రాంతాల్లో ఉన్నారు. ఇది బెంగళూరులో జరిగిన సంఘటన. పోలీసులు అన్నారంట, పిల్లలకు ఫోన్ చేస్తే ఊరు లేరు, ఆయన చనిపోయాడు, తండ్రి అనాథగా చనిపోయినట్టు అయిపోయాడు. కూతురుకు ఫోన్ చేస్తే కూతురు అందంట, ఎక్కడైనా పడేయండి, ఏదో ఒక నదిలో పడేయండి శవాన్ని, మాకేం ఇవ్వలేదు ఆయన, డబ్బులు ఏం లేవు. చూడండి అండి. ఇంకో కొడుకు ఫోన్ చేస్తే మాకు తెలియదండి, మాకు సంబంధం లేదు, ఆయన మాకేం చేసాడు అన్నారు. ఇద్దరు కొడుకులు అలాగన్నారు. సరే కూతురు అయినా స్పందించిద్ది, అమ్మా మరి ఇక్కడ ఉన్నారు, మీ నాన్నగారు అడ్రస్ ఇదిగో ఇది దొరికింది, ఇక్కడ చనిపోయి ఉన్నాడంటే ఎవరికి వాళ్ళే మాకు సంబంధం లేదండి, పడేస్తే పడేయండి. ఎంత బాధ అండి. చివరికి ఆ పోలీసులు రక్షక భటులు వాళ్ళే ఆ యొక్క బాడీని దహనం చేసేసారు. ఎంత బాధాకరం. కొడుకులుండి అసలు చివరగా కోరుకునేది ప్రతి తల్లిదండ్రులు, ఎవరైనా ఒక హైందవులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా మన సమాధి లాస్ట్ దశ మంచిగా జరగాలని కోరుకుంటారు. అందుకే మన బైబిల్లో కూడా ఉంది, వంద మంది పిల్లల్ని కానీ తగిన రీతిలో సమాధి చేయబడకపోతే పడిపోయిన పిండం గతి మేలని. అలాంటి వాళ్ళు పట్టించుకోకపోతే అంటారు కోతి చచ్చిపోయి గోడ అవతల పడేసినట్టు అయిపోయింది బతుకులు అంటారు. అవునా కదా? హల్లెలూయా. సరైన వారికి తగిన రీతిలో సమాధి కార్యక్రమం తగిన రీతిలో వాళ్ళు చేయకపోతే అలా బాధపడతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి అలాంటిది చూడండి ఇక్కడ, మరి మనకు దేవుడిచ్చిన ఈ సొమ్ములో ఎంతవరకు నమ్మకంగా ఉంటున్నాం? ఈ కష్టం ఎంత కొంతమంది వ్యర్థంగా వేస్ట్గా చేస్తారు. చనిపోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా మన ఎంటరాదని గుర్తుపెట్టుకోండి. పిసినార్తనం చేయొద్దు. Praise the lord, హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు మనం దర్శిస్తున్నాడు. ఆమేన్. ప్రభు నిన్ను దర్శించునుగాక, నీతో మాట్లాడునుగాక, నిన్ను దర్శించునుగాక. హల్లెలూయా. ఎక్కడ నమ్మకంగా ఉండాలట? దేవుని ఇచ్చిన సొమ్ములో నమ్మకంగా ఉందుముగాక. ఎంతమంది దేవుని ఏం చెప్పండి మీరు? హల్లెలూయా. ఇప్పుడు యజమాని దూరదేశం నుండి వచ్చాడు. వచ్చిన తర్వాత పిలిచాడు ముగ్గురిని. ఒక ఆయనకి ఫస్ట్ ఆయనకి ఎన్ని ఇచ్చాడమ్మా? అమ్మ చెప్పండి, ఎన్ని తలాంతులు ఇచ్చాడు అంటే ఒక యాభై వేలు అనుకుందాం చెప్పి యాభై వేలు ఇచ్చాడు. ఇప్పుడు అయితే ఇతను ఐదు తలాంతులు తీసుకున్నవాడు అడిగాడు, బాబు ఇట్రా, నీకు ఎన్ని ఇచ్చాను? ఐదయ్యా. ఐదేం చేసావు అన్నాడు. అయ్యగారండి మీరు ఇచ్చిన ఐదు నేను కష్టపడ్డా, ఐదుకు ఐదు సంపాదించా. దేవునికి మహిమ కలుగును గాక. వెంటనే యజమానాడు, బడా నమ్మకమైన దాసుడా, నేను సాయంత్రం ఫంక్షన్ చేస్తున్న పార్టీ, ఈ పార్టీలో నువ్వు కూడా పాలుపో. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్రభుకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. కిషోర్ అయ్య గారు ఇదిగో నాతో సంతోషంలో పాలు పొందు. Praise the lord, hallelujah.
నిన్ను అలా పిలవాలి, సోదరుడు సోదరి నువ్వు నమ్మకంగా ఉన్నావు, ప్రతి వారం మందిరానికి నమ్మకంగా వచ్చావు, నీ ధనం నమ్మకంగా ఖర్చు పెట్టావు, దేవునికి ఇవ్వాల్సిన భాగం నమ్మకంగా ఇచ్చావు. హల్లెలూయా. అది అసలు ఆరోగ్యం ఇచ్చేది ఆయనేనండి, బలం ఇచ్చేది ఆయనే. ఇప్పుడు ఆయన ఆరోగ్యం ఇవ్వకపోతే మనం ఉద్యోగం చేస్తామా? అమ్మ టీచర్ గారైనా మీరు సహోదరి టీచరే కదా. Praise lord, హల్లెలూయా. మేము గుర్తుపెట్టుకున్న టీచర్ గారే కదా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకు దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే ఉద్యోగం చేయగలవా? దేవుడు బలం ఇవ్వకపోతే మనం పొలం పని చేయగలమా? అసలు మనకు బలహీనం అయిపోతే శరీరం అమ్మ మోకాళ్ళ నొప్పి వచ్చింది మేడం, అమ్మ ఎగలేకపోయా ఊపుకుంటే చాలా పని చేసుకోవడానికన్నా అంత బాధపడతాం. మరి ఆరోగ్యం ఇచ్చింది ఆయన. నిజం చెప్పండి, కరోనాలో కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. దేవుడు మనల్ని ఎంత కాపాడాడు, మనల్ని ఎంత ప్రాణంతో నిలబెట్టాడు. నన్ను కూడా, నేను విదేశాలు వెళ్ళా, ఉగండా దేశం వెళ్ళా. ఆ టైంలో భయంకరం తెల్లారితే లాక్డౌన్, మూడు విమానాలు మారొచ్చా. అందరూ అనుకున్నారు ఇంకేముంది, ఈయనకు కరోనా వచ్చి ఉంటుంది అనుకున్నారు. కొంతమంది అయితే నన్ను నన్ను చూడటానికి కూడా రాలా, ఎందుకంటే నాకు ఆడ కరోనా ఉందని. అంతకుముందు విదేశాల నుండి వచ్చే పూలదండలు వేసి సన్మానం చేసి లేకపోతే చక్కగా సంతోషపడి, ఈసారి విదేశాలు వెళ్ళి వచ్చి అంత దూరం పరిగెత్తుతున్నారు. ఎప్పుడు కరోనా టైంలో, అవునా కదా? ఇవి ముఖ మాస్కులు, శానిటైజర్లు, ఆ మధ్య శానిటైజర్ అని తెలియని వాళ్ళు కూడా మా ఇంట్లో కూడా వాసన వచ్చేది ఉందంటున్నాను. ఏంటో ఒక అమ్మ అంటారు, అయ్యగారు మా ఇంట్లో శానిటర్ ఉంది, శానిటర్ ఉన్నాను. శానిటర్ ఏంటమ్మా అంటే శానిటైజర్ అట. హల్లెలూయా. ఆ టైంలో చూడండి ప్రతి ఓడి చేతులు తెగ రుద్దేశాం. ఎందుకమ్మా అంటే చచ్చిపోతామన్న భయం. దేవుని చిత్తం లేకుండా మనకి ఏ హాని జరగదు. నమ్మితే గట్టిగా చప్పట్లు కూడా ప్రభుకు మహిమపరుచుదాం. అంటే దీన్ని బట్టి మనం ఎంత ధన్యులు అండి, ఆయన ఎంత మనల్ని కాపాడాడు. మరి ప్రభు ఆ కరోనాలో చచ్చిపోతే ఏం చేయగలం? ప్రభు నిలబెట్టాడు. నా దేవుని కోసం నేను ఏదైనా చేయాలి. ఆమేన్ చెప్పండి. నా ప్రభు కోసం నేను ఏదైనా చేయగలగాలి. హల్లెలూయా. ఈ రాత్రి ప్రభు కోసం మనం చేయాలి. ఎవరో మనం చేస్తారని కాదండి, మన దేవుడు జీవము గల దేవుడు అండి. ఆమేన్ చెప్పండి. ఆ స్తోమత, ఆ శక్తి దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి మహిమ. మనందరం తలుసుకుంటే ఇది ఎంతసేపు ప్రభువుకు మహిమ కలుగుతుంది, అవునా కదా? ప్రైజ్. మా సంఘంలో ఒక బాగా ధనికురాలు, ప్రభు లేవనైతే లేవనైతే ప్రభు మందిరం కోసం పక్కన పక్కన అంటారు, ఏ నీకు అంత ఏడ్చుగా అంటారు. హల్లెలూయా. మనం వాళ్ళ వైపు ఏళ్ళ వైపు ఎవరో చేస్తారు, ఏదో చేస్తారు, ఎవరో ఇచ్చే కాదండి. నేను నా దేవుని కోసం ఏదైనా చేస్తా. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. అలాగుండాలి మనం. దేవుడు అటువంటి వారిని దీవించును గాక. కొంతమంది మందిరంలో ఏదైనా జరుగుతుందంటే ముందుంటారు, నేను చేయాలి ప్రభు కోసం. ప్రేమ ఎందుకు జరుగుతుందా, నేను మొత్తం బియ్యం నేను ఇస్తానండి, ఏదో ఖర్చు పెడతాను అని కొంతమంది ముందుకు వస్తారు. ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, ఐదు తలాంతులు తీసుకున్నవాడు ఇప్పుడు ఎంత సంపాదించాడు? ఐదుకి అబ్బా, అప్పుడు యజమానికి సంతోషం ఇస్తుంది. Very good. ఏమంటున్నాడు అతన్ని? బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉన్నావు కాబట్టి పై వాటి మీద కూడా నిన్ను అధికారిగా చేస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ప్రభుకు మహిమ కలుగు. అది రెండో వ్యక్తిని పిలిచాడు. బాబు నువ్వు రా అన్నాడు. రెండో వ్యక్తిని పిలిచాడు. నీకెన్నిచ్చా? రెండు. రెండు ఏం చేసావు? రెండుకు రెండు. వెరీ గుడ్, నువ్వు కూడా నమ్మకస్తుడివి, నువ్వు బలా నమ్మకస్తుడివి, కొంచెంలో కూడా నమ్మకంగా ఉన్నావు, రా పై వాటి మీద నేను అధికారిగా చేస్తున్నా, నా సంతోషంలో పాలు పొందు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టాలి, ప్రభుకు మహిమ కలుగు. ఇంకా లాస్ట్గా ఇంకొకడు వచ్చాడు చివరిగా. ఆయనకి ఎన్ని ఇచ్చాడు? ఒక్కటే. ఆ ఒక్కటంట ఏం చేసావు బాబు అంటే ఈడు అంటాడు, ఆ ఒక్కటి కష్టపడాలి, అసలు సంపాదించడం కాదు, ముందు కష్టపడకుండా భూమిలోనంట పాతి పెట్టాడంట. వెంటనే ఈయన కోపం వచ్చింది. ఏం చేసేవారు అంటే, ఏంటా పైగా ఈ ఈ సార్న పట్టుకుని అంటాడు, తన యజమాని పట్టుకొని, అయ్యగారు మీరు పిసినారుడు అని, విత్తకుండా కోసేవాడు అని, చల్లని చోట పంట సమకూర్చుకునేవాడు అని, ఆ కఠినుడు అని. ఏమండి అలాగ మాట్లాడే విధానం అదేనా యజమానితో? హల్లెలూయా. నీకు అన్నం పెట్టాడు, నిన్ను ఆదరించాడు, నిన్ను ప్రేమించాడు, అలాంటి వాళ్ళు అనొచ్చా? Praise the lord. ఇప్పుడు మనం మన తండ్రిని మనం మన కని పెంచి పెద్ద చేస్తే కొంతమంది అంటారు, నువ్వు నాకేమిచ్చావు? మా హల్లెలూయా, నీకు జీవితం ఇవ్వలేదా? తండ్రి కన్న తండ్రి అంటే ఏంటండి, మనకి లైఫ్ ఇచ్చాడు మనం. Praise the lord. ఆయన రక్తం పంచుకుని పుట్టి కొంతమంది అంటారు ఈ దీనికోసం డబ్బు దగ్గర ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారండి. తండ్రిని చూడకుండా, తల్లిని చూడకుండా, వృద్ధాప్యం వాళ్ళని ఆదరించకుండా, నిన్ను కని పెంచి పెద్ద చేసి నీ కోసం చదివించి అప్పులు చేసి స్కూల్లో జాయిన్ చేసి ఇంకా నీకు రోగాలు వస్తే ఎన్నో రకాలు కాపాడుకొని మందుల కోసం అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేయటానికి, వాళ్ళు పులులు చేయటానికి పిల్లలకేంటి, పిల్లలకి పెళ్ళి అప్పులు చేసి వివాహాలు చేస్తే తల్లిదండ్రులు ఎంతమంది లేరు? అవునా కాదమ్మా? మీ కుటుంబాల కష్టాలు మీకు తెలుసు. అట్లా ఎన్నో చేసిన చివరికి కొంతమంది అంటారు, నువ్వు నాకేమిచ్చావు, నీకు జీ తండ్రి ఇచ్చిన జన్మ చాలదా? హల్లెలూయా. మనం ఏమనాలి తెలుసా? నా తండ్రి నాకు ఇచ్చిన ఈ జీవితం చాలు, ప్రభుకు మహిమ కలుగును గాక. డబ్బులు కాదు. ఈరోజు డబ్బు కోసం గడ్డి తింటున్నారు, కనీసం వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు పట్టించుకోవట్లా, చంపేస్తున్నారు. తల్లిదండ్రులు పట్టించుకోకుండా సరిగ్గా ఫుడ్ పెట్టకుండా అనాథాశ్రయాలు చేర్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? కొంతమందికి ఉద్యోగాలు రావటం, ఎక్కడో విదేశాలు ఉద్యోగాలు చేస్తా వాళ్ళు అనా ఆశ అనాథాశ్రయాలు పడేసేవాడు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, అలా వద్దు. నీ తల్లిదండ్రుల్ని బాగోగులు చూసుకునే వ్యక్తిగా ఉండాలి. ప్రభుకు మహిమ కలుగును గాక. కొంతమంది ఉంటారు మంచిగా ఉండి, అందరు కాదండి. కొంతమంది తల్లిదండ్రుల కోసం, నా తల్లిదండ్రుల కోసం నేను, నా కోసం నా జీవితాన్ని, ఎంతమంది తల్లిదండ్రులు కష్టపడి మరి ఎన్నో రకాలుగా ఆటోలు వేసుకుని పిల్లల్ని చదివించిన వాళ్ళు ఉన్నారు, కూలి పనులు చేసుకుని చదివించిన వాళ్ళు ఉన్నారు, ఎన్నో రకాలుగా మరి మొద్దు పనులు చేసుకొని చదివించి పిల్లల్ని చదివించిన వాళ్ళు ఉన్నారండి. హల్లెలూయా. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు చెప్పుకోవడానికి కూడా కొంతమంది సిగ్గుపడుతుంటారు. అసలు మీ తండ్రి ఎలాగుండి, ఎందుకంటే మాకు తెలిసిన మాకు చదువుకున్న పిల్ల వాళ్ళ నాన్నగారు హాస్టల్లోకి అప్పుడే పాపం కూలి పని చేసుకొని మురికి బట్టలతో వెళ్ళాడంట. Praise the lord, హల్లెలూయా. అప్పుడు వెంటనే నేను ముగిస్తున్నా. ఆ తండ్రి ఏమంటున్నాడు? ఆ తండ్రి వెళ్తే కూతురు అందంట, డాడీ ఏంటి ఇలా వచ్చేవండి నువ్వు, ఎప్పుడు ఇలా రామాకం మా హాస్టల్కి, మురికి బట్టలతో వస్తావు అన్న. ఆ నాన్న ఎంత కుమిలిపోతున్నాడో తెలుసా? ఎప్పుడు మనం అట్లా మాట్లాడకూడదు. మూడవ పాయింట్లో మనం చూసినప్పుడు ఇది ఎక్కడ మనం నమ్మకంగా ఉండాలా? దేవుడిచ్చిన మన సొమ్ములు. హల్లెలూయా. ఈ వ్యక్తి అంటున్నాడు, సి సోమరి చెడ్డదాసుడా, నీవు నమ్మకంగా లేవు, ఒక్క రూపాయలు నమ్మకంగా లేకుండా పోతావు. ఇంక పై వాటి మీద నిన్ను ఎలా అధికారిగా చేస్తా? నువ్వు చిన్నదాంట్లో నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను పై వాటి మీద పెడతాడు. నమ్మితే గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను ముగిస్తున్నాను. మూడు పాయింట్లు చెప్పాను. ఒకటి, ఎందులో నమ్మకంగా ఉండాలా? దేవుని ఇంటిలో, దేవుని మందిరములో, మందిరానికి నమ్మకంగా వచ్చుదుముగాక. రెండవది, మీకు ఏ పని అప్పగించాడో ఆ పనిలో నమ్మకంగా ఉందురుగాక. మూడవది, దేవుడు మనకిచ్చిన సొమ్ములో నమ్మకంగా ఉందుముగాక. మనం దేవుని సొమ్ములో నమ్మకంగా ఉంటే ఏ దేవుడు ఆయన ఆరోగ్యం ఇచ్చాడు, మనల్ని కాపాడాడు, మనల్ని నిలబెడుతున్నాడు. మరి దేవుని సొమ్ములో కూడా నమ్మకంగా ఉంటారు. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఇస్తానంటున్నాడు. దేశంలో ఎవరిని ఎదుగుతున్నాడంటే ఆయన నమ్మకస్తులైన వారిని కనిపెడుతున్నాడు. ఈ రాత్రి ఈ సంఘములో, ఈ తెలంగాణ ప్రాంత పోడూరు ఈ గ్రామంలో ప్రజలారా ప్రభువుకు నమ్మకంగా ఉందాం, దైవాశీర్వాదాలు పొందుదాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ సన్నిధిలో నేను నమ్మకంగా ఉండాలయ్యా, నేను నమ్మకంగా ఉంటానయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సమర్పించుకుందాం, ప్రార్థన చేద్దాం. తలలు వంచండి.